Hello friends, welcome back to our channel. Shri శివుడు మన జీవితాల్లో అపూర్వమైన శక్తి కలిగిన దేవుడు. ఆయన అనుగ్రహం మనం అనుభవించే ప్రతి శక్తి, శాంతి, ధైర్యం మరియు సంతోషం. ఈరోజు మనం ఆకాశంలో శివుని అద్భుతమైన రూపాన్ని చూసాం. ఈ అద్భుతమైన సంఘటన మనందరికీ శక్తిని, ఆశను అందించే విశేషం. ఒక సున్నితమైన ఉదయం, ఆకాశం సున్నితంగా మబ్బులతో ఆవహించబడింది. అయితే ఒక్కసారిగా ఆ మబ్బులు అంగీకరించాయి. మనకు ఆకాశంలో ఓ అద్భుతమైన రూపం కనిపించింది. ఇది శివుని రూపం. అంతటా ప్రజలు విశేషంగా ఆశ్చర్యచకితులయ్యారు. ఇంతకుముందు ఎన్నడూ చూడని ఈ అద్భుతం వారి హృదయాల్లో కొత్త నమ్మకాన్ని, శాంతిని ఉత్పత్తి చేసింది. శివుని ఈ అద్భుత రూపం ఆకాశంలో కనిపించడం మనకు ఒక చింతన తీసుకొచ్చింది. శివుడు సృష్టికర్త, సంహారకుడు మరియు పరమేశ్వరుడు అయిన శివుడు ఈ అద్భుతం ద్వారా మనకు ఒక సందేశం పంపిస్తున్నారు. ఆ సందేశం ఏంటంటే, మీరు ఒంటరిగా లేరని, నేను ఎప్పటికీ మీతో ఉంటాను. ఈ అనుగ్రహం మనకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇచ్చింది. ఈ అద్భుత సంఘటనను చూసిన వారు అంతా ఆశ్చర్యచకితులై శివుని ఆశీస్సులు కోరుతూ భక్తిగా మారారు. వారి హృదయాల్లో శాంతి, ధైర్యం, విశ్వాసం నిలబడింది. శివుని రూపం మాత్రమే కాకుండా ఆయన రూపంలో చూపించిన వెలుగుల ద్వారా వారు తమ జీవితం కోసం సరైన మార్గాన్ని కనిపెట్టారు. మన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి, కానీ ఈ అద్భుతమైన సంఘటన ద్వారా శివుడు మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తున్నాడు. జీవితం ఎప్పటికీ సులభంగా ఉండదు, కానీ మనకు శివుని ఆశీస్సులు ఉంటే అన్ని కష్టాలు ఎదుర్కొనే శక్తి మనలో ఉంటుంది. మీరు భయపడకండి అని శివుడు మనకు చెబుతున్నారు. మీరు ఎప్పటికీ నా అనుగ్రహంలో ఉంటారు. శివుని మహిమ అనేక రకాలుగా మనకు తెలియజేయబడింది. ఈ అద్భుతమైన సంఘటన మనకు జీవితంలో ఎప్పటికీ ధైర్యంగా, శాంతిగా ఉండాలని సూచిస్తోంది. శివుడు మనతో ఎప్పటికీ ఉంటాడు. ఆయన ఆశీస్సులు మనపై ఎప్పటికీ ఉంటాయి. ఈ అద్భుతమైన చమత్కారాన్ని మీరు చూసి మీరు కూడా శివుని మహిమను అనుభవించాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.